రాచర్ల మండలం సమస్యల పరిష్కారం కోసం మండలం పర్యటన బీజేపీ నాయకులు. రాచర్ల మండల అధ్యక్షులు ఎం రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రాచర్ల మండల సమస్యలను పరిశీలనకు వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్, జిల్లా ప్రచార కమిటీ కన్వీనర్ are కాసులు పాల్గొనడం జరిగింది. రాచర్ల మండలం ద్వారా మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి స్థానిక చెరువులకు మరియు కడపకు మంచినీటి కొరకు ఏర్పాటు చేసిన పైప్ లైన్లు రాచర్ల గ్రామ సమీపంలో డంపింగ్ యార్డుగా తయారు చేసిన స్థానిక అధికారులు దీన్ని శుభ్రం చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం కరెక్ట్ కాదని భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ పైప్ లైన్ సమీపంలో దాదాపు దగ్గర ఉన్న స్కూల్లో చదువుతున్న విద్యార్థులు ఐదు వందల మంది ఉన్నారు. వీరికి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. కావున ఈ సమస్యపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది.
ఎంతో ప్రతిష్టాత్మకంగా వైఎస్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ప్రారంభించినటువంటి మన మార్కాపురంలో పూల వెలుగొండ ప్రాజెక్టుని ప్రతిష్టాత్మకంగా ఈ పైప్ లైన్ ద్వారా కడపకు తీసుకుపోవాలనే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి చేస్తే ఇక్కడ లోకల్ అధికారులు దీన్ని చెత్త వేసి ఎంతో డంపింగ్
డంపింగ్
డంప్ యార్డ్
యార్డ్గా మార్చేశారు. దీన్ని ఎంతవరకు సమంజసమో ప్రజలు గుర్తించాలి. ఇక్కడ లోకల్ నాయకులు కూడా తెలుసుకొని దీన్ని త్వరితగతిన పరిష్కరిస్తారని ప్రజలకు ఎంతో ఇబ్బందికరంగా ఉంది.
ప్రజలకు కూడా రోగాలు వస్తాయి.
ఈ పై ఈ పై
నియరెస్ట్ ఇక్కడ స్కూళ్ళు కూడా ఉంది, విద్వాన్ స్కూలు. ఇక్కడ దరిదాపున ఏడు వందల మంది పైన స్ట్రెంత్ ఉన్నారు. ఇక్కడకు రోగాలు వచ్చే ఇబ్బందికరంగా ఉంది. రాత్రులలో వెళ్ళే వాళ్ళకు పందులు అవన్నీ అడ్డంగా వస్తున్నాయి. దీన్ని ఇట్లే ఉంచితే కనుక పై స్థాయి అధికారులకు తెలియజేసి దీన్ని ఉధృతం చేస్తామని, న్యాయం చేయాలని భారతీయ భారతీయ జనతా పార్టీ తరఫున రాచర్ల మండల అధ్యక్షులు కోరడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ
భారత్ మాతాకే, భారత్
జై
భారత్ మాతాకి.
మాతాకే.
జై.
భారత్.